ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు నాయకులు నాయకులు మోసం చేసే ధనం కోసం, స్త్రీ సోకు కోసం ఏ విధంగా మనిషి మారుతున్నాడు అనే దానికి జరిగిన సంఘటనలు మీకు కథల రూపంలో చెప్తున్నా. మనిషిని తన వెనకాల ఉండేటువంటి, తన చుట్టూ తిరిగేటువంటి మనుషుల్ని నమ్మకుండా కోటరీని ఏర్పాటు చేసుకుని నాయకులు ఏ విధంగా దెబ్బలు ఏర్పాటు చేసుకున్నారో చాడీలు చెప్పి ఎంతమంది సొంత వాళ్ళని దూరం చేసుకుంటున్నారో మనం కానీ చూస్తే, ఈ యొక్క ధర్మపరులైనటువంటి వాళ్ళు మానసికంగా దూరం అవుతడం అనేటువంటిది, నాయకుల తర్వాత ఆ నాయకులు ఏ విధంగా దెబ్బతీస్తున్న వ్యక్తులు ఎలా ఉంటారనే దానికి ఇప్పుడు చెప్తున్న ఉదాహరణ. వ్యక్తి స్వభావం ఎలా ఉంటుందో ఈ నేడు నాటి నుండి నేటి వరకు. ఇప్పుడు మా స్వగ్రామంలో జరిగిన సంఘటన చెప్తున్నాను. ఇదొక కులం, ఇదొక కులం, ఇది ఇతర మతాలు. ఈ ఒక రెడ్డి అనే వ్యక్తి, రెడ్డి నాయకుడు, ఇతర మత నాయకుడు, ఇతర కుల నాయకుడు. వీళ్ళు ఏం చేశారంటే, ఈ రెడ్డి వీళ్ళు పోటీ చేసినప్పుడు ఎలక్షన్లో ఈ యొక్క రెడ్డికి ఓట్లు వేయొద్దని చెప్పేసి ఒక వ్యక్తి ప్రలోభాలకు గురయ్యేసి అందరినీ రెచ్చగొట్టాడు. మేము మామూలుగా ఈ నాయకులు ఇద్దరికి మేము అనుకూలమేను అంటే, ఆడ మళ్ళీ పోటీ చేసిన నాయకుడు వేరు, మళ్ళీ ఏడొక నాయకుడు, మేము వీళ్ళిద్దరూ ఒకటి అవినాభావ సంబంధం, వీళ్ళిద్దరూ యాంటీ, మేమిద్దరం ఒకటి, ఇద్దరు నాయకులు మాకు అనుకూలమైన, మా కులపు వ్యక్తిని మేము గౌరవిస్తాం, ఇతర కుల వ్యక్తిని మేము గౌరవిస్తామని చెప్పేసి ఎవరు యాక్సెప్ట్ చేయడం. కానీ ఆ ఒక్క వ్యక్తి ఎంతమందిని తయారు చేశాడో చూడండి, ఎంతమంది తయారు చేసి ఆ గ్రామానికి అన్యాయం చేసిన తీరు చూడండి. ఎంతమంది ఇప్పుడు క్రిమినల్ పద్ధతులు అంటే చూస్తున్నా కూడా చిన్న దేశం భారతదేశాన్ని ఎట్ట బెదిరిస్తుండ్రో, క్రిమినల్స్ వాళ్ళు ఎంతమందికి అన్యాయం జరుగుతారు, ఒక్క వ్యక్తి అయినా క్రిమినల్ పద్ధతులు ఎంతమందినైనా మోసం చేయొచ్చు. అలాంటి వ్యక్తులు గుర్తించాలని చెప్పి నేను చెప్తున్నా. ఒక్క వ్యక్తిని గుర్తించండి, సమాజం మొత్తం మారిపోతుంది. వీళ్ళు రెడ్లుగా బయట నుంచి వచ్చారు, ఈ రెడ్లకి నాయకులు వద్దు, ఆ కుటుంబానికి ఓట్లు వేయొద్దు అని చెప్పేసి వీడు డబ్బులు తిన్న ఒక వ్యక్తి అందరికీ చెప్పాడు. ఎవరు వెళ్ళ, అయ్యా ఇద్దరు మా నాయకులే, మేము మాత్రం మాకు బయట సంబంధాలు ఉన్నాయి కాబట్టి బయట ప్రాంతాల్లో కూడా మాకు మేలు చేశారని చెప్పి వీళ్ళు, ఈ నాయకుడు ఏంటంటే మాకు ఇక్కడ లోకల్గా సపోర్ట్ కాబట్టి వీళ్ళు చెప్పినట్టు వింటాం, వీళ్ళు చెప్పినట్టు వీళ్ళిద్దరు ఒకటే కాబట్టి మాకు వీళ్ళు ఏం చేశారు, ఇతని దగ్గరకు పోయేసి ఏ అంటే అంటే కులాన్ని ఆధారంగా డబ్బు సంపాదించుకోవడానికి మనిషి ఈ విధంగా మారుతూ ఉన్నాడనే దానికి అవతారం జరిగిన సంఘటన నేను చెప్పేది. ఈయన దగ్గర పోయేసి వీళ్ళిద్దరు ఒకటే అయినా ఇతను పోయేసి మా రెడ్లకి అన్యాయం చేయాలి, మాకు రెడ్లు పైకి రాకూడదు. కానీ ధర్మపరులు ఎప్పుడు పైకి వస్తారు, ఎన్ని అర్థులు వచ్చినా వాళ్ళు, కానీ మధ్యలో వాళ్ళు పోతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ రెడ్లు వీళ్ళని రెచ్చగొట్టేశారు, మా కులపోలు కొట్టలేకూడదు, వీళ్ళు తటస్తాం అప్పుడు, వీళ్ళు వీళ్ళకి వ్యతిరేకం అప్పుడు. చూడండి, ఇదే రెండు కులాలు, ఇదొక కులము, ఇది ఒకది. ఈ రెండు యాంటీ అయిపోయింది. మా కులపోలకి మేము ఓట్లు వేసుకుంటామని చెప్పేసి వీళ్ళేమో ఈ రెడ్డిని గెలిపించాడు. ఈ రెడ్లకి ఓటు వేయొద్దన్న వ్యక్తి వీళ్ళని రెచ్చగొట్టాడు, వీళ్ళని రెచ్చగొట్టాడు. వీళ్ళతో చేతులు కలిపి ఆ రోజు పునాది వేసుకున్నాడు అభివృద్ధి, అతను వ్యక్తిగత లాభానికి పునాది వేసుకున్నాడు. ఆ పునాది ఎట్టయిందంటే గ్రామ గ్రామాన్నే విచ్ఛిన్నం చేసేసాడు. గ్రామ గ్రామాన్నే విచ్ఛిన్నం చేసేసాడు. అయితే ఈ కాలక్రమేణా వీళ్ళిద్దరి మధ్య పోటీ వచ్చింది. వీళ్ళిద్దరి మధ్య పోటీ వచ్చింది. వీళ్ళిద్దరి మధ్య మార్గంగా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేశారు, వీళ్ళు క్రిమినల్గా మారిపోయారు. అప్పటికి ఇతర మతాలతో కలిపి చేతులు కలిపి క్రిమినల్ మారిపోయేసి ఆ గ్రామ రైతులందరినీ పేదలను చేసేసారు. ఇతర గ్రామాలన్నీ అభివృద్ధి బాటలు నడిస్తే ఈ గ్రామాలు మాత్రం పాతాళానికి పోయింది. ఎందుకు? వీళ్ళిద్దరిని ఇద్దరిని లౌకికవాదులుగా ఇద్దరిని గౌరవించారు, ఇద్దరు ఒకటేనని. కానీ కాలక్రమేణా అంటే రెడ్లు వ్యతిరేకించాలని చెప్పిన రెడ్డి మాత్రం వ్యక్తిగత లాభం పొంది అటు వాళ్ళతో వీళ్ళతో మధ్య చేతులు కలిపి వాళ్ళకి డబ్బులు కావాలి, అవును వాళ్ళే వ్యక్తిగతంగా లాభం పొందారు. వ్యక్తిగత లాభం పొందిన తర్వాత ఏం చేశారు, క్రిమినల్ పద్ధతులు అలవాటు చేసుకున్నారు. మనుషులు లేక క్రిమినల్ పద్ధతులు అలవాటు చేసి పద్ధతిగా ఉండేవాళ్ళు వాళ్ళని అటాక్ చేసేసరికి వీళ్ళు ఏం చేశారు, పట్నం వచ్చి పట్నం కలిసి అంతా నేర్చుకొని పల్లెటూరులో అమలు చేశారు. అప్పుడు పట్నం వచ్చేసారు. ఎప్పుడైతే వీళ్ళని అనదొక్కాలని చూసి తర్వాత వీళ్ళే దిక్కుయ్యారు. అంటే చూడండి, ఒక నాయకుడు ఎప్పుడు కూడా ఎంత మేలు చేస్తాడో చూడండి. ఒకవేళ మనం చెప్పలేకపోవచ్చేమో కానీ చెప్పడానికి అవకాశం రాకుండా చేయకుండా వల్ల ఉండొచ్చేమో కానీ ఈ క్రిమినల్ చేసి వీళ్ళందరికీ ఇప్పుడు ఆధారం ఇతనే. ఆ కుటుంబాన్ని ఆదిలోనే తొక్కాలనుకున్న వ్యక్తి ఈరోజు వీళ్ళే ఆధారం అయిపోయేసి వీళ్ళ చుట్టూ తిరుగుతుంది. ఎందుకు? క్రిమినల్ కేసుల కోసం వెళ్తారు చేతులు. ఈ కులాన్ని ఉపయోగించి ఈ కులాన్ని ఈ రెడ్డి కులాన్ని అన్యాయం చేసిల్లా చెప్పించిల్లా వీళ్ళు తటస్థమైపోయిన అన్యాయం జరుగుతుంది పట్టించుకోకుండా భూములు పోయింది. అంటే ఒక వ్యక్తి ఒక వినాశకుడు ఇతర కులాలతో రెచ్చగొట్టి తన కులానికి అన్యాయం చేసి తర్వాత తన కులానికి అన్యాయం చేయాలనుకున్న వ్యక్తి తను చివరికి ఆ కులాన్ని ఆధారం చేసుకుని బతుకుతున్నాడు. చూడండి, వీళ్ళేమో అప్పుడు ఇప్పుడు ఇద్దరికి మధ్య వర్గం ఇద్దరికి మధ్య మార్గంగా ఇద్దరిని గౌరవించుకుంటూ వస్తున్నారు. ఆ రోజు ఉన్న పరిస్థితులు అంటే విడిపోయినప్పుడు అట్లే ఉన్నారు, ఏమీ మాట్లాడరు. కానీ నష్టపోయారు, ఇన్ని అంత నష్టపోయారు, కేసులు అని అవి ఇంక మామూలే కదా. కానీ ఏది జరిగినప్పటికీ మధ్య మార్గంగా ఉంటున్నారు. కొన్ని చెప్పనుకుంటేనే మేలు. ఎందుకంటే మధ్య మార్గంగా ఎలా ఉన్నారు, ఏ విధంగా ఉన్నారంటే వాళ్ళని విమర్శించలేదు, వీళ్ళని విమర్శించలేదు.
అయితే మామూలుగా ఇంకా మామూలుగా సాయం చేసినప్పుడు వాళ్ళ వెనకాల ఉండొచ్చేమో కానీ ఉంటే వీళ్ళని విమర్శించలేదు, వాళ్ళ వెనకాల వీళ్ళగా వ్యక్తిగత లాభం కోసం. తర్వాత ఏం జరిగింది, వీళ్ళిద్దరి మధ్య పోటీ వచ్చింది, ఈ కులం రెండు కులాల మధ్య. అప్పుడు వీళ్ళ ధన బలం వందా, అప్పుడు వీళ్ళకి ధనవంతులు పక్క చేరారు కాబట్టి బాగా క్యాచ్ చేశారు. అప్పుడు వీళ్ళని రెచ్చగొట్టేటప్పుడు మా కులానికి మేము అన్యాయం చేయాలి, మా కులానికి కొన్ని నిలబడి నీళ్ళు లేకుండా చేయాలని వీళ్ళు తటస్థంగా చేశారు. అయిపోయింది. తర్వాత ఇంక వీళ్ళు ధనం కోసం అప్పుడు వీళ్ళకు అప్పుడు ఈ టౌన్లోకి వచ్చే రెడ్డి, పల్లెటూరులో వచ్చేసి ఒక్కరు. ఈ విధంగా మనిషి ఎంత వినాశనానికి పాల్పడుతున్నాడు ఒక ధనం కోసము, ఎంతమంది జీవితాలు నాశనం చేశారు. అవి అక్కడ ఇంకా మామూలుగా ఏమైనా ధనం పెరిగే కొందే మనుషులు వెనక్కి జరిపోతారు. ఒక్క వ్యక్తి ధనం అక్రమ డబ్బులు సంపాదించుకుని అతను అంటే ఎంతమంది చేస్తారో మనం చూస్తున్నాం సమాజం. అయితే పట్నంకి వచ్చిన తర్వాత పట్నంలో ఏంది పరిస్థితి, నేను పట్నంకి వచ్చిన తర్వాత జరిగిన సంఘటన చెప్తాను. మనిషి స్వభావం కోసం చెప్తున్నానండి ఇవన్నీ. పట్నంకి వచ్చిన తర్వాత ఇలా ఇలా ఉంది. ఈ పట్నంలో ఏం చేశారంటే వీళ్ళందరూ ఈ రెడ్డిని తిట్టేవాళ్ళు. ఇది ఒక కులం, మనం ఈ కులం ద్వారా ఇంత సాయం పొందాడు ఈ కులాన్ని, వీళ్ళందరూ రెడ్డిని తిట్టేవాళ్ళే. ఎందుకు అప్పుడు తెలిసింది నాకు, ఓహో వీళ్ళు సాయం పొందుతూనే తల్లిపాలు తల్లి ఆదరణ పొందుతున్నారు అని అప్పుడు తెలిసింది. అందుకే నిలబడి ఇన్ని లక్షలు కూడా ఖర్చు పెట్టి నిలబడాల్సి వచ్చింది. పరిగెత్తుతూ పారిపోతే అడిగిపోయినా రూపాయి 16 కదా. వీళ్ళందరూ రెడ్లను తిడతా వచ్చారు. ఈ రెడ్ల ఆధారంగా పిటిషన్ పెట్టి రెడ్లను ఎవరిని రానికుండా అక్కడ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే నిజం వాళ్ళకి తెలుసుద్దేమో, అంటే మోసం చేస్తున్నారనే కదా, వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టే కదా. రెడ్ల విషయాలు రెడ్లకి తెలుస్తాయని రెడ్లను రానికుండా ఎవరైనా రెడ్లు వస్తే రెడ్ల ద్వారా పిటిషన్లు పెట్టించడం. ఈ రెండు వర్గాలు ఉన్నాయి కదా, ఈ రెండు తెగలు, ఈ కులాన్ని కూడా ఎవరిని రానియరు. అయితే ఈ కులం ద్వారా ఈ కులాన్ని అన్యాయం చేస్తున్నారు, ఉపయోగించుకుంటున్నారు, ఈ కులం ద్వారా ఈ కులాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ టౌన్లో ఒకరికి తెలియకుండా సమస్య వచ్చినప్పుడు ఈ రెడ్డే దిక్కు వాళ్ళకి. చూడండి, సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా వచ్చినప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుంటూ పోతుంది. ఇవన్నీ ఎందుకు అనర్థాలు చేశారే? ఎందుకు రెడ్లు అండి, రెడ్లు కానీ ఆ రెడ్ల వ్యతిరేక ఇద్దరు కులాలకు మధ్య చిచ్చు పెట్టి వీళ్ళకి అన్యాయం చేసి ఈ కులానికి అన్యాయం చేసి అంటే ఈ కులానికి అన్యాయం చేసి ఈ కులానికి అన్యాయం చేయడమే వాళ్ళ పని. మనిషి డబ్బు కోసం ఎంత దిగజారిపోతున్నాడో చూడండి. స్త్రీ సౌఖ్యం కోసం స్త్రీని ఎరవేసుకోవడానికి ఎంత దుర్మార్గంగా పాల్పడుతున్నాడో ఇందాక చెప్తున్నా వీళ్ళు. ఈ విధంగా ఈ రెడ్డిని తిడతారు. ఇదేందా మామూలుగా ఎక్కడ మేమే మామూలుగా మేము తిట్టమో, మాకు సాయం చేయకపోయినా ఇప్పుడు మాకున్న మేము పరిస్థితుల ప్రభావం వల్ల మీరు ఎందుకు ఎట్లా తిడుతున్నారు, వాళ్ళు సాయం లేదు అంతా వాళ్ళేను, వాళ్ళ వల్ల ఇదంతా అనర్థాలు. సరే మామూలుగా ఆ రోజు ఏమి లేదు, దిక్కు లేదు, రూపాయి కూడా వాళ్ళ కాడ లేదు.
కానీ ఈ రెడ్డి వచ్చేసి ఈ రెడ్డి ముందు ఈ రెడ్డిని తిట్టాడు, ఇతను వచ్చింది ఇతని ద్వారా. సరే మామూలుగా బయట ద్వారా పాపం ఇతరుల ద్వారా వచ్చాడు కాబట్టి వాడు ఏం మాట్లాడకుండా ఇతను కష్టపడి పనిచేసి రూపాయికి దిక్కులేని, రూపాయికి కూడా ఖర్చుకు ఇబ్బందులు పడే వాళ్ళని ఈరోజు లైక్ కోటీశ్వరులు చేసి పునాది వేశాడు. తర్వాత అందరూ వేశారు, ఆ తర్వాత విషయం ఎలా వేశాడు, ఏ విధంగా పునాది వేసామంటే, వేసిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఈ రెడ్డిని ఉపయోగించి ఓహో ఇతను మామూలుగా ఇతను రెడ్డి అని ఇంతకు ముందాక వేరే కులాలను ప్రచారం చేసి ఇతను రెడ్డి అని తెలుసుకొని ఇతను రెడ్డిల ద్వారా పిటిషన్ పెట్టించేశారు. ఈ బినామీ రెడ్లు ఉన్నారు, ఇతర మతాల ద్వారా వచ్చిన బినామీ రెడ్లు, ఇతర మతాల ద్వారా ఉద్యోగ సంబంధాలు వచ్చిన వాళ్ళు, వీళ్ళు కూడా ఏం చేశారు, ఈ రెడ్లతో మర్యాద చేయడం మొదలుపెట్టారు. అప్పుడు దాకా ఈ కులం ద్వారా న్యాయం పొందుతూ ఈ కులం మీద సాడీలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఈ కులాల ద్వారా సాయం పొందారు, రికార్డ్ ఎవిడెన్స్. ఈ ఇతర కులాల ద్వారా సాయం పొంది నిలదొక్కుని ఆర్థికంగా బలపడి ఈ కులం మీద సాడీలు చెప్పి ఇతర ద్వారా న్యాయం పొంది ఈ కులాన్ని టార్గెట్ చేసి వీళ్ళకి గొడవలు పెట్టేశారు. ఈ కులాన్ని మళ్ళీ ఇంత నీచంగా దిగజారుతున్నారు ఉద్యోగస్తులు అంటే. అవసరమైన కొంతమంది ఉద్యోగులు బతకడానికి వచ్చినప్పుడు బతకడానికి చేయాలి కానీ ఒకరి బతుకుల్లో నిప్పులు పోయడం దేనికి అంటే, మనిషి నేను త్వరగా నాయకుడు కావాలనేటువంటి భావం ప్రతి ఉద్యోగులు ఏర్పడి ఈ అనర్థాలకు పాల్పడుతున్నారు. వీళ్ళకి డబ్బు సంపాదించడానికే ఉంటారు. ఆ సంస్థ ఎట్టన్నా పోనీ, ఆ వ్యవస్థ ఎట్టన్నా పోనీ, ఆ మనుషులు ఎట్టన్నా పోనీ, సాయం చేసిన వాళ్ళు ఎట్టన్నా పోనీ, వాళ్ళకి చెడ్డ పేరు వస్తే మాకెందుకు? వీళ్ళకి సపోర్ట్గా ఇంకా మామూలు తెలిసిందే కదా, పెద్ద పెద్ద వాళ్ళు సపోర్ట్ ఉంటారు. ఆర్థిక బలం పెరిగిన తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు అండగా ఉంటారు. ఇలాంటి పరిస్థితి ఉన్న ఈ సమాజంలో మనం ఏం చేయాలి? భారత రాజ్యాంగం మనకు అనుకూలంగా మార్చుకోవాలన్నా, లేకపోతే సమస్యని అన్యాయానికి గురయ్యే వాళ్ళకి మనం సాయం చేయాలన్నా, మద్దతు ఇవ్వాలన్నా, సమాజం విచ్ఛిన్నమయ్యేసే ఇతర మతాల హిందువుల్ని ఎక్కువగా టార్గెట్ చేసుకొని ఇతర మతాలతో చేతులు కలిపి వాళ్ళు కొట్టడం, తిట్టడం, వాళ్ళ స్త్రీలను పావుగా వాడుకోవడానికి ఇతర మతాలను ఉపయోగించి భయభ్రాంతులకు గురి చేయడం, చట్టం ద్వారా న్యాయం జరగకుండా చేయడం, ఇలాంటి చేసుకుంటూ పోతూ ఉన్నారంటే సమాజం ఏమవుతుంది లాస్ట్లో? ఇప్పుడు బంగ్లాదేశ్ ఏమైంది, పాకిస్తాన్ ఏమైంది, ఆ విధంగా అవ్వకుండా ఉండాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి వ్యక్తులను గుర్తించండి. ఎవరైనా ప్రతి నాయకుడు తమ వెనకాల ఉండేవాళ్ళు బయట ఏం చేస్తున్నారో గుర్తించండి. ఆడేమో మా నాయకుడు సార్ మీరే మాకు దిక్కు అంటారు, ఇక్కడికి కులం ప్రకారం వ్యవహరిస్తున్నారు, బయటకు వచ్చి కులం ప్రకారం నిర్ణయాలు తీసుకున్నారు, కులం ప్రకారం రెచ్చగొడుతున్నారు. వీళ్ళు ఈ రెడ్డి దగ్గర సాయం పొందుతున్నారు, లేదా ఈ కులం దగ్గర సాయం పొంది ఈ కులానికి ఒక మాట, ఈ కులానికి ఒక మాట. జరిగిన సంఘటనలే వాళ్ళు లాభపడి వాళ్ళు చేసిన సంఘటనలు నేను ఆధారంగా చెప్తున్నాను రికార్డుగా.
వాళ్ళు చేసిన మోసాలు, రెడ్డిలను ఉపయోగించి రెడ్డిని ఎలా సెప్టిషన్ పెట్టారు, మళ్ళీ ఆ రెడ్లు ఇతర కులాలను రెచ్చగొట్టి అతని మీద ఎట్లా దాడి చేయించారు, ఎట్లా కొట్టడానికి పోయారు, అన్నీ రికార్డెడ్ అయిపోయినాయి. కొట్టడానికి పోయారు, మళ్ళీ వాళ్ళు అయితే కేసులు పెట్టారు, ఆ కేసులు చెల్లకుండా మళ్ళీ ఎలా ఉపయోగించుకుంటున్నారు. కొంతమందికి అది మామూలుగా ఒక నాయకుడు, ఆ నాయకుడు ఆ నాయకుడు వాళ్ళ పని కాకపోతే ఇంకొక నాయకుడు ఎందుకు పని చేస్తాడు చెప్పండి. మామూలు చిన్నోళ్ళకి చేయడంలే, చిన్నోళ్ళు ఒక నాయకుడి దగ్గర సాయం పొందితే ఇంకొక నాయకుడు సాయం చేయడంలే, నష్టపోయినా పట్టించుకోరు. అలాంటిది మోసం చేసిన వ్యక్తికి మాత్రం ఈ నాయకుడు సాయం చెప్తే ఆ నాయకుడు ఎట్లా చేశాడు అంటే అతని ద్వారా వచ్చాడు కాబట్టి, ఈ నాయకుల్ని అన్యాయం చేయడం అతను వచ్చాడు కాబట్టి వీళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళకి ఇన్ఫార్మ్గా మారుతూ వాళ్ళని బలోపేతం చేయడానికి ఉన్నట్టు వ్యక్తే కదా. ఇలాంటి వ్యక్తిని గుర్తించండి సమాజంలో. ప్రతి మనిషిని ఇచ్చిన కారణం గుర్తించకపోతే సమాజం ఏమవుతుందో తెలుసుకోమని వీడియో చేస్తున్నాం. నేను మామూలుగా పాలమిస్ట్ చెప్పేది దానికోసం. మనిషిని ఎలా గుర్తించాలంటే ఆ పాలమిస్ట్ శాస్త్రంలో ఉంది కాబట్టి చెప్తున్నా. గుర్తించి మారుతాయి రేఖలు, ఒక 7-8 నెలలకు మారుతూ ఉంటాయి. కానీ ఆ సందర్భంలో మనిషి స్వభావం కొన్ని బలమైన రేఖలు మారవు, మారడానికి కొన్ని సంవత్సరాలు 7 ఏళ్ళు పడుతుంది. కాబట్టి ఆ బలమైన రేఖల ఆధారంగా, చిన్న రేఖల ఆధారంగా మనిషి స్వభావాన్ని గుర్తించండి. కులాల మధ్య చిచ్చు పెట్టి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి, ధనమే స్వభావంగా మరిచి మేము ఉద్యోగులు త్వరగా నాయకులు కావాలని, త్వరగా లీడర్లు కావాలని ఇన్ని చిన్న పనులు చేసుకుంటూ పోతూ అతి తక్కువ కాలంలోనే మోసం చేసి డబ్బు సంపాదించుకుంటూ తప్పుడు సమాచారాలు ధర్మంగా ఉండే వాళ్ళ మీద పంపించి ఏ విధంగా అన్యాయాలు చేస్తున్నారు, ఏ విధంగా మోసాలు చేస్తున్నారు అని ఆలోచించి ప్రతి ఒక్కరూ భారతీయుడు ఆలోచించాలని, ప్రతి భారతీయుడు ఆలోచించాలి. ఇంత జరుగుతుందా సమాజంలో, ఇంకా జరుగుతుంది, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలాంటి విచ్ఛిన్నకారులు నేను చూశాను కాబట్టి, ప్రత్యక్షంగా నేను అనుభవించాను కాబట్టి, నేను నష్టపోయాను కాబట్టి ఇలాంటి విచ్ఛిన్నకారుల వల్ల పార్లమెంట్ శాస్త్రం మీ ముందుకు తెచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe.